Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. సో ఏపీలో మనకు ఇవాళ ఏ ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో డైలీ ఏపీ వెదర్ అప్డేట్స్ అయితే వస్తుంటాయి. సో అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే కనుక ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలోని పలు ప్రాంతాల్లో ఇవాళ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లోని గంగానది మరియు దాని ఆనుకుని ఉన్న ఉత్తర ఒడిశాలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో అదే ప్రాంతంలో అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇక సంబంధిత ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 7.6 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఎత్తుకు వెళ్లే కొలది నైరుతి వైపు వంగి ఉంది. ఇక రాబోయే 2-3 రోజుల్లో జార్ఖండ్ మరియు ఉత్తర ఛత్తీస్గఢ్ మీదుగా నెమ్మదిగా పశ్చిమ వాయువ్య దిశగా కదిలే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇక మరోవైపు చూసుకున్నట్లయితే ద్రోణి ఈశాన్య అరేబియా సముద్రం నుండి పశ్చిమ బెంగాల్లోని గంగా నది మరియు పరిసర ప్రాంతాల్లోని అల్పపీడన ప్రాంతంతో అనుబంధం కలిగి ఉన్న ఉపరితల ఆవర్తనం వరకు ఉత్తర గుజరాత్, మధ్య మధ్యప్రదేశ్, ఉత్తర ఛత్తీస్గఢ్, దక్షిణ జార్ఖండ్ మీదుగా సగటు సముద్ర మట్టానికి 3.1 నుంచి 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఎత్తుకు వెళ్లే కొలది దక్షిణం వైపు అయితే ఉంది. ఇక అలాగే ఆంధ్రప్రదేశ్ మరియు యానాం మీదుగా దిగువ ట్రోపావరణంలో పశ్చిమ గాలులు అయితే వీస్తున్నాయి. ఇక వీటి ఫలితంగానే ఏపీలో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. అలాగే ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని, బలమైన ఈదురుగాలు కూడా కొన్ని ప్రాంతాల్లో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక ఏపీలో ఇవాళ చూసుకుంటే తూర్పుగోదావరి, కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, అనకాపల్లి, కృష్ణా, కాకినాడ, ఎన్టీఆర్, అల్లూరి సీతారామరాజు, గుంటూరు, పార్వతీపురం మన్యం, బాపట్ల, విజయనగరం, శ్రీకాకుళం, నెల్లూరు, తిరుపతి, నంద్యాల జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే ప్రకటించింది.